జగనే.
ఎట్లా మీకు డబ్బులు వస్తున్నాయా సంవత్సరం సంవత్సరం?
వస్తున్నాయి.
ఎంత పడుతున్నాయి?
పదివేలు ప్రతి సంవత్సరం పడుతున్నాయి.
పదివేలు ప్రతి సంవత్సరం పడతాయి. ఓకే. ఎట్లా ఉందంటే ఇప్పుడు పరిస్థితి మళ్ళా మైలవరంలో?
జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మేము చాలా అభివృద్ధి పొందామండి.
ఓకే.
మాకు అనేక సంక్షేమ పథకాలు డైరెక్ట్గా బటన్ నొక్కితే మా అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి.
ఓకే.
అమ్మఒడి అనంగా, రైతు భరోసా అనంగా, నలభై ఐదు సంవత్సరాల డబ్బులు అనంగా, ఈ మొత్తం ఏ ఒక్కళ్ళకే రూపాయలు లంచం వేయకుండా మా అకౌంట్లోకి వస్తున్నాయి.
ఓకే. అంతకుముందు ఎట్లా ఉండే పరిస్థితి?
అంతకుముందు మేము ఎక్కడ పక్కన ఆపిన బండికి కూడా కేసు రాశారండి బేక్ ఇన్స్పెక్టర్లు వచ్చి. ఇవాళ ఆటో వాళ్ళు సిటీ పర్మిట్ లేకపోయినా ఆటో వాళ్ళు కిరాయికి వెళ్తున్నారు.
ఓకే.
విజయవాడ సిటీ కిరాయికి వెళ్తున్నారు.
ఓకే. అంటే
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ కేసులు లేకుండా తిరిగి వస్తున్నారు.
అంటే ఇంకో ప్రధాన సమస్య వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్ తీసుకొచ్చింది కదా, అది పూర్తి స్థాయిలో వైసీపీకి అనుకూలంగా ఉంది. అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఎట్లా పనిచేసింది? ప్రభుత్వ పరంగా పనిచేసిందా లేకపోతే పార్టీ పరంగా పనిచేసిందా?
వాలంటరీ వ్యవస్థ పార్టీ పరంగా కాదు, ప్రభుత్వ పరంగా కాదు, అన్ని వర్గాలుగా పనిచేసింది.
ఓకే.
ఈ పార్టీ అనకుండా ఆ పార్టీ అనకుండా, ఈ వర్గం అనకుండా ఆ వర్గం అనకుండా గ్రామంలో యాభై ఇళ్లకు ఒక వాలంటరీ ఉండి ప్రతి ఒక్కళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారు.
ఓకే. అది లాభమా లేకపోతే నష్టం ఉండేదా?
లాభమేనండి, లాభమే.
ఓకే.
మాకు ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి మేము తెల్లారగట్లా లేచి ఐదింటికల్లా లేచి పింఛనీ డబ్బులు ఇస్తున్నారు, మా తలుపు కొట్టిస్తున్నారు.
ఓకే.
మరి అది మంచిదే కదా. ఇదివరకు tdp గవర్నమెంట్లో బ్యా ఆటో కిరాయికి పెట్టి పింఛనీ బ్యాంకులకి వెళ్ళి ఆటో కిరాయికి పెట్టుకెళ్ళి బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
ఓకే.
వాళ్ళకి వచ్చే పింఛనీ డబ్బుల్లో ఆటో కిరాయికి కూడా ఇవ్వాలిగా.
ఓకే.
ఇవాళ ఆ పరిస్థితి లేకుండా ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఇంక మైలవరంలో ఎవరు గెలవబోతున్నారు ఇప్పుడు?
మైలవరంలో నూటికి నూరు బాళ్ళు తిరుపతిరావు గారే గెలుస్తారు.
ఓకే. ఎట్లా ఉంది ఎలక్షన్? ఏపీలో ఎలక్షన్ రాబోతున్నాయి, జగన్ సీఎమా చంద్రబాబు?
జగనే సీఎం అవుతాడు.
ఓకే. నెక్స్ట్ ఈ మైలవరానికి వస్తే ప్రత్యేకించి మైలవరంలో ఎవరు కాబోతున్నారు ఎమ్మెల్యే?
సర్నాల తిరుపతిరావు అవుతుంది.
ఎందుకు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో tdp నుంచి మరోసారి పోటీ చేస్తున్నారు? అంటే జగన్ అభివృద్ధి చేయలేదు, అందుకే నేను బయటకు వచ్చాను పార్టీ నుంచి అని చెప్తున్నారు.
జగన్
ఎట్లా ఎట్లా చూడాలి దీన్ని?
ఎట్లా ఉంది, పార్టీ మారడం వల్ల వేయట్లేదు. అదే ఉమా అయితే బాగుండేది. tdp కష్టపడి పనిచేసాడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బట్టి.
ఓకే.
మేము దాంట్లో తిరిగిన వాళ్ళమే.
ఓకే.
అయితే ఇప్పుడు ఇప్పుడు పార్టీ మారి వాళ్ళ మొన్నటిదాకా జగన్ దగ్గరికి వచ్చి ఇప్పుడు చంద్రబాబు దగ్గరికి వస్తే ఎవరు ఓటేయరు.
ఓకే.
ఆయన ఎటు చెబితే అటు ఓటేస్తారండి.
ఓకే.
అది ఓటీ వైసీపీకి వేస్తాం.
మీరు వైసీపీ కోట వేయాలి. ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, చంద్రబాబు సీఎం జగన్?
జగనే సీఎం అవుతాడు.
మైలవరానికి సంబంధించి చూసుకుంటే ఎమ్మెల్యే ఎవరు కాబోతున్నారు?
మైలవరం సర్నాల తిరుపతిరావు అవుతాడన్న.
ఒకవేళ ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో మీకు కృష్ణప్రసాద్, ఆయన tdp నుంచి పోటీ చేస్తుండు.
ఉమ్. ఉమ్.
అంటే ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే జగన్ అభివృద్ధి చేయలేదు, రాష్ట్రంలో ఆయన ఓడిపోతుండు, అందుకే నేను ఆయన పార్టీ నుంచి బయటికి వచ్చినా అని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నా. అంటే ఎట్లా చూడాలి దీన్ని?
ఇప్పుడు ఆయన అయితే అభివృద్ధి కాలేదనుకుంటే అది అసంభవం. అభివృద్ధి అనేది జరిగింది. జగన్ వచ్చిన తర్వాత సచివాలయాలు వచ్చినాయి, రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి, మైలవరం దేవుడి చెరు లోపల కోటి యాభై లక్షలు పెట్టి వర్కులు చేశాడు అదే కృష్ణప్రసాద్. అభివృద్ధి కాలేదంటే ఒక పార్టీగా ఆలోచించుకుంటే అభివృద్ధి అయింది, కులంగా ఆలోచించుకుంటే అభివృద్ధి కాదు. ఇది అభివృద్ధి అభివృద్ధి జరగలేదు అనుకుంటారు కులంగా చూసుకుంటే. అది ఇది కులాల వారీగా చేసే రాజకీయం లాగా ఉంది కానీ కృష్ణప్రసాద్ చేసేది ఒక పార్టీ గురించి జనాల గురించి చేసే రాజకీయం లాగా లేదు.
ఒకవేళ ఆయన మళ్ళీ జన వైఎస్ఆర్ tdp లోకి వెళ్ళకుండా వైసీపీ నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉండేనా?
వైసీపీలోకి పోటీ చేసినట్టయితే అందరూ గెలిపించేవాళ్ళు.
ఓకే
ఆయన tdp లోకి వెళ్తాం, అది వన్ ఇయర్ క్రితం వెళ్ళినట్టయితే అది వేరే విషయం.
ఓకే
వన్ ఇయర్ తర్వాత వెళ్ళిపోయాడు కాబట్టి, ఎలక్షన్ ముందు వచ్చేసేది వెళ్ళిపోయాడు కాబట్టి ఆయనకి ఎదురే నడుస్తుంది.
ఓకే.
ఓకే అండి.
కాబోయే సీఎం జగనా చంద్రబాబు?
అది ప్రజలు నిర్ణయించాలి.
మీ అందర ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ?
ఇప్పుడు వరకు జగన్ చేసిన పథకాల్లో ఆల్మోస్ట్ నాకు చాలా వరకు వచ్చినాయి. అది
మైలవరం విషయానికి వస్తే మైలవరం పరిస్థితి ఎట్లా ఉంది? మైలవరంలో వైసీపీ ఎమ్మెల్యే గెలవ
అంటే వైసీపీ నుంచి tdp కి వెళ్ళాడు, అతని మీద వ్యతిరేకత అనేది ఉంది.
ఓకే ఓకే
అందరూ ఉమా కావాలని అంటున్నారు tdp, ఉమాకి ఎక్కువ అవకాశం ఉంది.
ఓకే ఓకే.
అది.
ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, చంద్రబాబు మరొకసారి సీఎం కాబోతుండా, జగన్ మరొకసారి సీఎం అవుతాడు అనిపిస్తుంది?
హ్మ్. జగనన్నే.
జగనే.
హ్మ్.
ఇక్కడ లోకల్ ఎట్లా ఉంది పరిస్థితి మైలవరం?
బాగానే ఉందండి. అంతా బానే ఉంది.
ఎట్లా ఉంది కాబోయే సీఎం జగనా, ఏపీకి చంద్రబాబా?
అంతా దేవుడి చిత్తమండి.
మీకేమనిపిస్తుంది?
మాకేముంది, జగన్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
జగనా సీఎం, చంద్రబాబు కాబోయే సీఎం?
జగనే.
జగన్. మరి మైలవరంలో ఎవరు ఎమ్మెల్యే?
మనకు తెలీదు.
మైలవరం అంటే ఇక్కడ tdp నుంచి కృష్ణప్రసాద్ పోటీ చేస్తుండు, వైసీపీ నుంచి జడ్పీటీ సర్నాల తిరుపతి యాదవ్కి ఇచ్చారు. వైసీపీ గెలవబోతుందా, tdp గెలవబోతుందా మైలవరం?
వైసీ వైసీపీ.
వైసీపీ. ఇప్పుడు సరే ఎలక్షన్స్ వస్తున్నాయి ఏపీలో, మరోసారి జగన్ సీఎం కాబోతుండా, చంద్రబాబు కాబోతుండా?
జగనే కాబోతుండ అనుకుంటున్నాను.
జగన్. మైలవరం పరిస్థితి ఎట్లా ఉంది?
మైలవరం పరిస్థితి బాగానే ఉంది.
ఎవరు గెలవబోతున్నారు మైలవరం, టీడీపీయా వైఎస్ఆర్సీపీయా?
వైసీపీ వస్తుంది అనుకుంటున్నాను.
వైసీపీ. ఎవరున్నారు క్యాండిడేట్?
సర్నాల తిరుపతిరావు అన్న.
ఓకే. tdp నుంచి ఎవరు ఎవరు ఇప్పుడు మీ వైసీపీ ఎమ్మెల్యే tdp లోకి పోయి పోటీ చేయబోతున్నారు కృష్ణప్రసాద్.
కృష్ణప్రసాద్
ఆయన పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది? ఈయనకి ఏమైనా టఫ్ ఫైట్ వస్తుందా? సర్నాల తిరుపతికి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
వచ్చే అవకాశం ఉండొచ్చు అన్న.
గెలిచే అవకాశం ఎక్కువ ఎవరికి ఉంది ఇప్పుడు?
ఎక్కువగా సన్నాల తిరుపతిరావు గారు.
ఓకే.
అంటే డెవలప్‌మెంట్ పరంగా అయితే కొంచెం చంద్రబాబు వస్తే బావుండిద్ది అనుకుంటున్నా.
ఓకే.
బట్ ఎనీవే ఇప్పుడు మంచి మంచి పథకాలనేది జగన్ అనేది వాడు ఇస్తున్నారు ప్రస్తుతం.
ఓకే. ఓకే.
పేదవాడు బతకాలంటే జగన్ అనేవాడు రావాలి.
ఓకే. ఇప్పుడు మైలవ మైలవరంలో ఎట్లా ఉంది పరిస్థితి?
డెవ
మైలవరంలో వైసీపీ గెలవబోతుందా, tdp?
టఫ్ ఫైట్ నడుస్తదన్న.
టఫ్ ఫైట్ నడుస్తుంది. వైసీపీ నుంచి క్యాండిడేట్ ఎవరు ఐడియా ఉందా మీకు?
ఆ! ఉందన్న.
ఎవరు?
సర్నాల తిరుపతిరావు.
ఓకే. ఇప్పుడు tdp నుంచి tdp నుంచి ప్రధానంగా
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదన్న.
ఓకే, కృష్ణప్రసాద్ కానీ ఉమా కానీ, అయితే కృష్ణప్రసాద్ అనుకుంటున్నారు.
అవునా? అవును.
సో గెలిచే అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి టికెట్లు ఇస్తే?
ఆ! ఖచ్చితంగా అన్న. తిరుపతిరావు అయితే ఖచ్చితంగా టఫ్ ఫైట్ నుంచి గెలుస్తాడు.
ఓకే. ఏది వైఎస్ఆర్సీపీ గెలవబోతుందా, tdp?
వైఎస్ఆర్‌సీపీ.